కూతురు, డాడ్ నేను ఫస్ట్ క్లాస్లో పాస్ అయితే మీరు ఎలా ఫీల్ అవుతారు? నాన్న, నిజంగా ఆ ఆనందంలో పిచ్చివాణ్ణిలా గంతులేస్తానమ్మా. కూతురు, అదే ఆ భయంతోనే నేను ఫెయిల్ అయిపోయా డాడ్. భార్య, ఏమండి పెళ్ళి కాకముందు పార్కులకి రెస్టారెంట్లకి తెగ తిప్పేవాళ్ళు కదా, మరి పెళ్ళయ్యాక అసలు ఎక్కడికి తీసుకెళ్ళరేంటండి? భర్త, పిచ్చిదానా, ఎలక్షన్స్ అయిపోయాక ఎవరైనా ప్రచారం చేస్తారంటనే, ఇది కూడా అంతే. ఊళ్ళో అందరూ ఈసారి ఎలక్షన్స్లో నన్ను ఎమ్మెల్యేగా నిలబడమని అడుగుతున్నారు. కానీ వాళ్ళకు ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు. నాకు మోకాళ్ళ నొప్పులని. పెళ్ళైన అబ్బాయి అయినా అమ్మాయి అయినా అత్తగారి ఊరు అత్తగారి ఇల్లు అంటారే కానీ మామగారి ఊరు మామగారి ఇల్లు అనరెందుకు? ఎవరికైనా తెలిస్తే చెప్పండి. మనం ఎంతో సాధించామని అనుకుంటున్నాం కానీ జేబులో ఉన్న ఫోన్కి ఎప్పుడూ బందీలమే. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Sun Positive thoughts ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.